Thank you. తీసేయండి.
మాట తప్పను మడమ తిప్పను అంటున్నాడు, అవునా? ప్రత్యేక హోదా వచ్చిందా మనకి? మాట తప్పాడా లేదా? మద్యపాన నిషేధం జరిగిందా? మాట తప్పాడా లేదా? సిపిఎస్ రద్దు జరిగిందా? మాట తప్పాడా లేదా? గెలిచిన వెంటనే 3000 వేస్తానన్నాడు అకౌంట్ లో పెన్షన్, వేసాడా? 3000 రావడానికి ఎంత టైం పట్టింది? ఆల్మోస్ట్ ఎలక్షన్ వచ్చింది. మాట తప్పాడా లేదా? కాబట్టి మాట తప్పుతారు, మడం తిప్పుతారు, అవునా కాదా? ఇంకోటి ఏమంటాడు? ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గాజు గ్లాసు సింకులో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి అన్నాడు, అవునా? కానీ మనందరికీ తెలిసిందేంటి, ఫ్యాన్ 4లోనో 5లోనో ఉండాలి, అవునా కాదా? మనమే తెలియక లాస్ట్ టైం 151లో పెట్టాం ఫ్యాన్ని, అందుకే కరెంటు బిల్లులు బాగా పెరిగిపోయినాయి. ఈసారి ఆ రెగ్యులేటర్ ని కంప్లీట్ గా తగ్గించి 4లోనో 5లోనో పెడదాం, ఓకేనా? అప్పుడు మనందరం హ్యాపీగా ఉంటాం, అవునా కాదా? ఇంకోటి ఏమంటాడు? ఆడవాళ్ళ అకౌంట్ లో మేము పొద్దున పూట బటన్ నొక్కగానే 10,000 మీ అకౌంట్ లో పడుతున్నాయి అన్నాడు, అవునా? మరి మగాళ్ళు సాయంత్రం మూతెప్పితే 30,000 పోతున్నాయి, పోతున్నాయా లేదా? పోతున్నాయా లేదా? అంటే మీకు ఇచ్చేది ఇంత, మీ దగ్గర లాగేది ఇంత. అలాంటి పథకాలు మనకు అవసరమా? వద్దు కదా. కాబట్టి గుర్తు పెట్టుకోండి, అలా సానుభూతి చూపించే పనులు కానీ ఆ పథకాలు కానీ నమ్మి ఈసారి ఓటేయొద్దు. అందరూ కూడా ఈసారి కూటమిని గెలిపిస్తే మన నిజాయితీ గల ప్రభుత్వం వస్తుంది, ఓకేనా? ఇక్కడ kondababu గారు మీ అందరికీ తెలుసు కదా. kondababu గారు అంతకు ముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశాడో మీ అందరికీ తెలుసు కదా. పాపం ఆయన కష్టపడి అభివృద్ధి చేసిన మొత్తం ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు? మొత్తం కబ్జా చేసేస్తున్నారు ఎక్కడ చూసినా. ఈయన మన kondababu గారిని ఎండు చేపలు అమ్ముకునేవాడు అని ఆయన వృత్తిని అవమానించారు, అవునా కాదా? ఒక వ్యక్తి వృత్తిని ఎవరైనా అవమానిస్తారండి? అలాంటి వ్యక్తికి మనం ఓటేస్తామండి? ఇప్పుడు చెప్పండి, ఎండు చేపలు అమ్ముకునే kondababu గారికి ఓటేస్తారా, లేకపోతే బియ్యం అమ్ముకునే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఓటేస్తారా? kondababu గారికి ఓటేస్తారా? గౌరవంగా ఎండు చేపలు అమ్ముకుంటూ తన వృత్తిని కొనసాగిస్తున్న kondababu గారికి ఓటేస్తారా, పేకాట క్లబ్బులు నడిపే ద్వారంపూడి చంద్రశేఖర్ గారికి ఓటేస్తారా? అవునా కాదా? మీ భూముల్ని కాపాడే kondababu గారికి ఓటేస్తారా?